హలో అందరికీ, welcome back to our channel. నేను మీ విక్కీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ లైట్ ఏంటి వెలుగుతుందని అనుకుంటున్నారా? రెడ్ లైట్ అనమాట. రెడ్ లైట్ పెట్టుకున్నాం. ఫుల్ చల్లగా ఉంది కదా, అందుకనే రెడ్ లైట్ పెట్టుకున్నాను అనమాట. చికెన్ చికెన్ బిర్యానీ చేస్తాను. అంత మసాలా కారం లేదేంది ఇంట్లో?
చేసినా
ఎర్రది
అదేంటి?
గ్రేవీ కోసం మొత్తం ఇట్లా పెట్టేసిండు. పుదీనా, కొత్తిమీర, డీప్ ఫ్రై మొత్తం కలిపేసుకుండు. అన్నము పెట్టిండు. బాస్మతి రైస్ దాంట్లో చేస్తావా?
ఉమ్.
పెద్ద బగోని. అయ్యో వీడియో ఇట్లా అంటావేంది?
ఈ లైట్ ఏంది ఇట్లా?
అదే దాందే.
ఆహా, అదా.
నువ్వు ఎట్లా పెట్టినా వస్తుంది.
ఇట్లా పెడితే రాదు.
మరి అట్లా ఎవరు తీయాల? బిర్యానీ అయితే అయిపోయింది, చూపిస్తున్నాను. ఫస్ట్ రెడీ చేస్తాను. ఓకే, సౌండ్ వస్తుంది. రెడీ, బిర్యానీ అయిపోయింది, చూపిస్తాను. సైలెంట్గా ఉండండి. కాలుతుంది అబ్బా,
మమ్మీ
బాగుందా?
మమ్మీ డాడీ మమ్మీ అరే
కర్రీ వచ్చేసి
మమ్మీ
ఏం కర్రీ
చెప్పరు అట్లా సీక్రెట్.
మమ్మీ
అన్నీ చేసిన,
డాడీ
పెరుగు కూడా చేసిండు.
డాడీ డాడీ
ఇంకా తినేసియ్యాలి. ఇవాళ మొత్తం ఆయననే చేసిండు. నేను ఒక్క పని ముట్టుకోలే. ఆయన ఫీల్ అవుతాడు మళ్ళీ ముట్టుకోలే. నేను బాసన్లు తోమినా, ఇల్లు తుడిచినా, ఇల్లు ఊకినా, అన్నీ చేసిన నేను. ఓన్లీ రైస్ మాత్రము, బిర్యానీ మాత్రము ఆయననే చేసిండు. నేను చెప్ నేను చేసినా అని చెప్తలే, నువ్వే చేసినా అని చెప్తున్నా. ఎవరు చేసిర్రు లక్కీ?
డాడీ.